ఇది అన్న క్యాంటీన్, తిరిగి అన్నం పెట్టే క్యాంటీన్. అన్న క్యాంటీన్ అంటే ఎవరిది పేరు, ఎవరిది అన్న అంటే ఎన్టీ రామారావు గారిని దృష్టిలో పెట్టుకొని అన్న క్యాంటీన్, అన్నం పెట్టే క్యాంటీన్. గతంలో 6 ఏళ్ల కిందట గాంధీ జయంతి రోజు నేనే స్టార్ట్ చేసిన. అది దరిద్రుని వలన క్లోజ్ అయింది, మళ్ళీ స్టార్ట్ అయింది. ఇది పేద ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమం. బాగా గట్టి పెట్టాలా. ఒకవేళ ఆకలి అయితే అంటే ముందు తిన్నాకన్నా కొడతారా అని, ముందు తిన్నాక కొడతారా? ఇది ఒక కొత్త కోణం. ముఖ్యమంత్రి గారు పట్టుబట్టి 100 రోజుల పాలన, నిన్ననే మాకు మీటింగ్ జరిగింది, భూపేష్ రెడ్డి కూడా జరిగింది మీటింగ్. ఆ మీటింగ్లో చాలా విషయాలు మాట్లాడుకున్నాం. పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్తున్నారు, పురంధేశ్వరి గారు ఏం చెప్పారు, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పాడు, ప్రజలకు తీసుకుపోండి, ఏం జరుగుతుంది, ఏం జరగబోయేది. నేను 3 నిమిషాలు చెప్తాను మీకు సులభంగా అర్థమయ్యేదానికి. నేను ఎవరైనా చేస్తే చెప్పగలగల, నేను చెప్పిన తర్వాత. ఈ 100 రోజుల పాలనలో జమ్మలమడుగులో ఆసుపత్రి సౌకర్యం పెంచినామా లేదా, పెరిగిందా లేదా? కరెంటు యొక్క ఉత్పత్తి కోతలు లేకుండా వాతలు లేకుండా కరెంటు ఇస్తాం, ఇప్పుడే ఇప్పిస్తున్నాం, అది జరుగుతుందని నమ్మకం ఉందా లేదా? రోడ్లు రిపేర్లు చేయమని చెప్పినాం, నిన్ననే 300 కోట్లు రిలీజ్ చేసినారు. వర్షాలు వచ్చినాయి, వర్షాలు వచ్చినప్పుడు తారు రోడ్లు నిలబడవు. అయినా కొన్ని చోట్ల నేను దగ్గరుండి కొన్ని ఊర్లకు రోడ్లు కూడా రిపేర్ చేసుకుంటూ వచ్చినాం. అత్యధికంగా 30 కోట్ల రూపాయలతో DMF, district mineral fund, CSR కాలం కలెక్టర్ గారు నేను మాట్లాడుకుని ఈ తాలూకాకు సిమెంట్ రోడ్ల రూపంలో, పంచాయతీరాజ్ రోడ్ల రూపంలో రాబట్టిన విషయం మీకు తెలుసో లేదో, ఆల్రెడీ చేతులు ఉన్నాయి. 30 కోట్ల రూపాయలు ఓన్లీ ఈ నియోజకవర్గానికి. నాకు తెలిసి కుప్పంలో కూడా జరగలేదు. అది కాకుండా మనకు ఊరు బయట ఉండే టిడ్కో హౌస్ క్లియర్ చేయాలా, పేదలకు ఇల్లు కట్టాలా. నిన్న మళ్ళా ప్రధానమంత్రి గారు మొన్నటి వరకు 4 కోట్లు ఇల్లు ఇచ్చారు. నిన్న మొన్న అడ్వర్టైజ్మెంట్ వచ్చింది, 3 కోట్ల ఇండ్లు మనకు కావాల్సిన అందరికీ రేషన్ కార్డు మిస్ అయినటువంటి తెల్ల కార్డుతో పాటు పెన్షన్ 4,000 రూపాయలు ఇప్పటికి 3 దఫాలు కరెక్ట్గా ఇచ్చారు లేదా? ఆ రోజు ఫస్ట్ టైం 7,000 రూపాయలు ఇచ్చినామా లేదా? ఫస్ట్ ఉద్యోగస్తులకు జీతాలు వస్తున్నాయి లేదా? కరెక్ట్గా టెన్షన్గా వస్తున్నాయి లేదా? మీరు గట్టిగా చేయొత్తారా లేకుంటే అంటే మీకు తెలుసుకున్నారా లేదా అని. ఇప్పుడు ఈమె మన చైర్పర్సన్ శివమ్మ సందులో రోడ్డు వేయకుండా లేపెట్టారు. నేను వచ్చినాక ఆమె చెప్పాలా, రోడ్డు వేయించాము లేదమ్మా? రోడ్డు వేయించాం కదా. పక్కన డిఎస్పీ గారు నన్ను అడిగినారు, సార్ ఘోరంగా ఉంది వాటర్ స్కీమ్ అని, నేషనల్ వాళ్ళను గట్టిగా బట్టి ఆ యొక్క క్లియరెన్స్ కూడా చేయించామా లేదా?
చేసినారా లేదా? జరుగుతాయని నమ్మకం ఉందా లేదా? ఇవన్నీ ఒకవైపు. నేను చెప్పిన 100 రోజుల్లో ఏం జరగబోయేది అని నేను చెప్తున్నా. ఈ తాలూకాకు మనకు మీకు తెలుసో లేదో సెకి అని solar energy corporation of India కేంద్ర ప్రభుత్వం యొక్క కార్పొరేషన్ మనకు 10,000 మెగావాట్లు కరెంటు సోలార్ ఉత్పత్తికి పర్మిషన్ ఇచ్చారు. దాదాపు 10,000 మందికి ఉద్యోగాలు వస్తాయి. ఇక్కడ ఒక 20,000 మందికి ఉపాధి దొరుకుతుంది. అంటే ఆటో రూపంలోనో హోటల్స్ పెట్టు దాంట్లో పనిచేసే వాళ్ళకు మా భూపేష్కు తెలుసు, మొన్నటి వరకు అక్కడ 150 మెగావాట్ల కరెంటు ఉత్పత్తి చేసే చోట్ల గవర్నమెంట్ డబ్బు తీసుకొని మింగినారు వీళ్ళు. మేము వచ్చినాక కూలీ కూడా క్లియర్ చేపిస్తామని కూలీ రేటు పెంచినాం. కనుక్కోండి, తలమంచిపట్నం చుట్టుపక్కల పల్లెలకు బోర్లు వేపించినాం. ఎక్కడనే గురేటున్నాడు. నేను జలజీవన్ మిషన్ కింద కొండాపురం మండలానికి 7,25,00,000, అక్కడ ఆర్టీబీపీకి 9,25,00,000, ఒక రోడ్డు కూడా క్లియర్ చేయించినాం. థర్మల్ నుంచి రామేశ్వరానికి మీకు వాళ్ళను ఎర్రగుంట్ల మండలంలో అడిగితే తెలుస్తుంది. డ్రైనేజీ సమస్య ప్రాబ్లం ఉందని టౌన్లో డ్రైనేజీ క్లియర్ చేపిస్తా వస్తున్నాం. ఇంతకుముందు ఘోరాతి ఘోరంగా ఉండేది పరిస్థితి. ఎర్రగుంట్లకు అనేక ఫండ్స్ ఇప్పించినాం. పల్లెలకు 30 కోట్ల రూపాయలు కాకుండా ఇక్కడ ఈ తాలూకాకు డిస్ట్రిక్ట్ మినరల్ ఫండ్ ఉంది. అంటే మన సిమెంట్ ఫ్యాక్టరీల ద్వారా వచ్చే డబ్బును 24 రూపాయలు ఒక టన్ను రాయి బయటకు పోతే ఇచ్చే డబ్బు డిఎంఎఫ్ అంటారు, డిస్ట్రిక్ట్ మినరల్ ఫండ్. ఆ డబ్బు ఇప్పుడు పుష్కలంగా మనకు వచ్చింది. అదే కాకుండా అన్ని కార్పొరేట్ సంస్థల నుంచి కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ సిఎస్ఆర్ డబ్బు కూడా మనకుంది. కేంద్రం ఒకవైపు, రాష్ట్రం ఒకవైపు, డిఎంఎఫ్ ఒకవైపు, సిఎస్ఆర్ ఒకవైపు, మాకిచ్చే నిధులు ఒకవైపు. అది కాకుండా ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన అనే ఒక స్కీమ్ ఉంది. 26 కోట్లతో ప్రతిపాదన పంపించిన. మరొక స్కీమ్ కింద 111 కోట్లతో పంపించిన. పెమ్మసాని చంద్రశేఖర్ గారితో మాట్లాడినా, ఆయన ఆ రెండు క్లియర్ చేసే బాధ్యత మన తాలూకా కొరకు స్పెషల్గా ఆయన ఒప్పుకునేందుకు ఆయన కూడా ఈ యొక్క శాఖకు సంబంధం కాబట్టి నేను మీ అందరి తరఫున ఈ jammalamadugu సపరేట్గా నిధులు కేటాయిస్తున్నందుకు నేను ఆయన కూడా పెమ్మసాని చంద్రశేఖర్ గుంటూరు ఆయన మన తరఫున రాష్ట్రానికి సంబంధించిన ఆయన కేంద్ర మంత్రి కాబట్టి ఆయన కూడా మనమందరం గట్టిగా ధన్యవాదాలు చెప్పాలి. ప్రతి ఒక్కటి ఎదుగుతున్నాం. నేను ఖాళీగా లేను. 7-8 సార్లు ఢిల్లీకి పోయినా, మళ్ళీ ఇప్పుడు ఇక్కడికి వచ్చినాక ఫోన్ వచ్చింది మళ్ళీ ఢిల్లీకి రమ్మని. మేము విజయవాడకు పోవాలా. అదే కాకుండా నాతో పాటు 300 మందికి పైగా వచ్చినారు మొన్న విజయవాడ ఫ్లడ్లో. చాలామంది పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా పాపం సరిగా లేదంటే అందరు కలిసి దాదాపు 50 లక్షల రూపాయల విలువైన సామాన్లు ఇచ్చినాం. మీకు చాలామందికి తెలుసా లేదా? కాబట్టి యాన్నో ఫ్లడ్ వచ్చే కాపాడే మేము భూపేశ్ వచ్చినాడు మాతో పాటు. మన సమస్యను తీవ్రంగా తీసుకుంటామా లేదా? దొంగ మాటలు ఏమైనా చెప్తామా? ఇక్కడ వైఎస్ఆర్ ఉన్నారు, నేను వాళ్ళ మాదిరి అయితే కాదు. మొన్న ఒక మీటింగ్ పెడితే వాళ్ళ చేతిలో ఆయుధం ఉందని మీటింగ్ ఎవరు ఎగ్గొట్టినారు, ఎగ్గొడతారు, ఒకటోసారి ఎగ్గొడతారు, రెండోసారి ఎగ్గొడతారు, మూడోసారి ఇంటికి ఊబర్ చేయాలి. ఇప్పుడు పోయినారు ఇంటికి, మీరు పోతారు ఈసారి. మీరు ఇట్లా చేస్తే మీరు పోతారు, గ్యారంటీ. అది ఉంది స్కీమ్. అది మీరు లేకుండా మేము గ్రామ సభ పెట్టి మేము అప్రూవల్ తీసుకుంటాం. కలెక్టర్ నేను మాట్లాడుకున్నాం, సీఎం గారు ఎన్ఆర్స్ వచ్చారు. మీరు రాకుంటే ఏదో సినిమా అయిపోతుంది అన్నారు. మాకు కూడా తెలుసు సినిమా చూపిస్తా మామ అని ఎట్లా అని. ఇంకా అది చూపించేది గ్యారంటీ వైఎస్ఆర్లోకి. జగన్ రెడ్డి బుడమేరు సంఘటన దృష్టిలో పెట్టుకొని ఊరికి అట్లట్లా తిరిగి పోతే పాపం చంద్రబాబు నాయుడు గారు బస్సులో ఉండి 10 రోజులు ఆ వయసులో 74 ఏళ్ల వయసులో ఆయన ప్రయాణం చేసి ఆ బుడమేరు సంఘటన క్లియర్ చేయించాడు. మీరు నిన్న మొన్న ప్యాకేజ్ వచ్చింది చూశారు లేదా? ప్రతి ఇంటికి ప్యాకేజ్, ప్రతి ఒక్క మోటార్ సైకిల్ దెబ్బతింటే, టీవీ దెబ్బతింటే ఇప్పించిన బాధ్యత ఏ రాష్ట్రమైనా చేసిందా? ఇది కరెక్టా కదా? చేసే ప్రభుత్వమా కదా? పరిగెత్తే గుర్రం మేళ, నిద్రపోయే దున్నపోతు మేళ. జగన్ రెడ్డి గారు ఎప్పుడు రోజు ఇదే పని పెట్టుకున్నాడు. సాక్షి పేపర్లో మన రిలే నేను ఈయన కొట్లాడుకునేమంట, అబ్బాయి బాబాయ్ మధ్య తగరారంట, బాబాయ్ మీద అబ్బాయి తిరుగుబాటు అంట. ఇది తిరుగుబాట సర్దుబాట? ఏంది మాట్లాడతారో, ఎందుకు మాట్లాడతారో, ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. లాంటి తరపున కానీ బీజేపీ తరపున కానీ మేమంతా ఒకటే, ఎన్డీఏ ఒకటే, కలిసి ఉంటుంది, సమన్వయం ఉంటుంది. ఆరోగ్యశ్రీ కార్డు పెంచుతాం, 2 మెడికల్ క్యాంపులు పెట్టాం, నిజమా కదా? ఆడ బెంగళూరుకి తీసుకుపోతున్నాం, వాళ్ళని అక్కడ వచ్చిన వాళ్ళని అడగండి కావాలంటే. మళ్ళీ 29వ తేదీ నాడు జాబ్ మేళాతో పాటు ఆ క్లబ్ కూడా రీఓపెన్ చేపిస్తున్నాం. ఈ అన్న క్యాంటీన్ పేదలకు మాత్రమే, దయచేసి సావుకారు తినకండి. అన్నము శుభ్రంగా పెట్టండి, అన్నము ఇష్టం వచ్చినట్టు తిని ప్లేట్లో ఇసిరి కొట్టకండి. ఎందుకంటే గవర్నమెంట్కి ఎంతో ఖర్చు ఉంది. మనకిచ్చేది 5 రూపాయలు పొద్దున్నే టిఫిన్. ఇప్పుడే కమిషనర్ గారు చెప్పినారు, పొద్దున ఏమి, మధ్యాహ్నం ఏమి, రాత్రి ఏమని. 5 రూపాయలు పొద్దున్నే టిఫిన్, మధ్యాహ్నం 5 రూపాయలు, రాత్రికి 5 రూపాయలు. కాకుండా కేంద్ర ప్రభుత్వం బియ్యం 5 కేజీల బియ్యం కూడా ఉచితంగా ఇస్తారు కదా. ప్లస్ కందిపప్పు నూనె కూడా మళ్ళీ స్కీమ్ స్టార్ట్ చేస్తున్నాం, మళ్ళీ అది కూడా ఉచితంగా. కందిపప్పు 1 కేజీ మరియు నూనె తక్కువ రేటుతో, 5 మాత్రం ఉచితం. ఇది కూడా రాబోతుంది. కాబట్టి ఈ ప్రభుత్వం పనిచేసే ప్రభుత్వమా కాదా? మీకు నమ్మకం ఉందా లేదా? ఇల్లు ఇప్పిస్తామా లేదా? కరెంటు సబ్స్టేషన్లు మనకు మరొక 6 రాబోతున్నాయి. 6 మండలాలు ఇప్పటికే ఈ దేశంలో హైయెస్ట్ సబ్స్టేషన్లు ఉండే నియోజకవర్గం ఏదంటే మన jammalamadugu. హౌసింగ్ ఎక్కడ ఎక్కువ కట్టేది jammalamadugu, తెల్లగారులు ఎక్కువ ఉండేది jammalamadugu, పెన్షన్లు ఎక్కువ ఉండేది jammalamadugu. కానీ వీళ్ళు కోతలు కోసినారు, దానిలో ఊరికే కోత మాటలు చెప్తారు, కోతలు కోసి.
వాళ్ళ వాళ్ళకైతే కుంటూరు కాకుండా కుంటి డబ్బులు ఇప్పించారు. ఆ డబ్బులు అవన్నీ కట్ చేపించాం. దొంగ పెన్షన్లు పోతాయి, ఒరిజినల్ పెన్షన్లు వస్తాయి. అది కాకుండా మనకు స్టీల్ ఫ్యాక్టరీ 100% రాబోతుంది అక్కడే కన్యతీర్థం దగ్గర. గండికోట దినోత్సవం, పర్యాటక దినోత్సవం 27వ తేదీ. ఈ పొద్దు డేటు 19, ఎప్పుడు డేటు 19, 27 అంటే 8 రోజులు. నెక్స్ట్ కమింగ్ ఎక్కడ పైన బ్రహ్మాండంగా మీరందరూ రండి, కలిసి రండి. ఆడ కొత్త ఉత్సవాలు పెడతాం, ఎక్కువ ఫండ్స్ కూడా వస్తున్నాయి మనకు. 80 స్వదేశీ దర్శన కింద కేంద్రము మంజూరు చేసింది. ఓన్లీ గండికోటకు సపరేట్గా. ఓబరాయ్ గ్రూప్ వేరు, మేపాయి గ్రూప్ వేరు. నిన్న నాతో మాట్లాడినారు, మేము కూడా వస్తామని, మాకు కూడా భూములు ఏమని. అక్కడ దురాక్రమణ చేసిన భూములు ఎన్నికలు లాక్కుంటాం. ఈ ఊళ్ళో కూడా చాలా జరిగినాయి మొదలప్పుడు, అవి ఎన్నికలు లాగుతాం, ఉంచుతాం. తప్పు చేసిన వాళ్ళ మీద చెక్కు పెడతాం. ఇక్కడ ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు తోలినారు గతంలో బండి. మేము అడ్డదిడ్డాలు చేయం. ప్రజలకు ఉపయోగపడే తీరుగా మున్సిపాలిటీకి నిధులు వచ్చేదానికోసం కమిషనర్ గారు చెప్పినాం. 12 చోట్ల అక్రమాలు జరిగినాయి. మాకు సూర్యనారాయణ రెడ్డి బ్రదర్లు అయినప్పటికీ ఆ దాంట్లో క్లబ్ స్టార్ట్ చేస్తున్నామా లేదా పోయి స్టూడెంట్ కావాలంటే అంటే ఆ పప్పులే ఉడకో, బంధుత్వం గిందుత్వం లేదు ఇక్కడ. మీరు ప్రజలే బంధువులు, ప్రజలే దేవుళ్ళు. ఎన్టీ రామారావు స్లోగానే అది. మంచి జరిగేదానికోసమే పని చేస్తున్నాం, ఇంకా మంచి చేస్తాం, ఫైట్ చేస్తూనే ఉంటాం. మళ్ళీ అక్కడ గట్టిగా ఒకసారి మేము పేదలకు ఆ యొక్క భోజనం తింటాం తప్ప, మేము వాళ్ళకి పెడతాం తప్ప మేము తినమనేది నాకు ప్రతిజ్ఞ చేయాలి. ఏం కవర్ చేస్తారో చూసుకోండి. 10,000 మెగావాట్లు solar, steel factory, Gandikota tourism, Adani group cement factory. అది కాకుండా దాని మీద వాళ్ళు ఎక్స్టెన్షన్ కూడా పోతున్నారు. ఇవన్నీ మనకు ఉద్యోగ అవకాశాలు. డిఎంఎఫ్, సిఎస్ఆర్ అపారంగా వస్తుంది, సెంట్రల్ ఫండ్స్ వస్తాయి, స్టేట్ ఫండ్స్ వస్తాయి. కాబట్టి బియ్యం వస్తాయి, రేషన్ కార్డు వస్తుంది, పెన్షన్ వస్తుంది, ఆరోగ్యశ్రీ ఉంటుంది. మెగా మెడికల్ క్యాంప్ పెడతాం, మెగా జాబ్ మేళా పెడతాం. మాట్లాడుకున్నాం 29వ తేదీ డేటుకు మెగా మెడికల్ క్యాంప్ కూడా, ఆ క్లబ్ కూడా స్టార్ట్ చేస్తాం. ఆ క్లబ్ యొక్క ఉద్దేశం ఏమంటే అందరూ కలిపే ప్రాంతం, అందరూ పోయి డిస్కషన్ జరిగే ప్రాంతం. ఆడ పోయి కూర్చొని ఊర్లో ఏం జరుగుతున్నాయి, ఏం చేస్తే బాగుంటుంది, ఈ రాబోయే రోజుల్లో కూడా ఏం చేయాలనేది మేము ప్రజలకి తిరుగుతాం. నేను అర్జెంటుగా విజయవాడ పోయి హైదరాబాద్ పోవాలి కాబట్టి భూపేశ్ రెడ్డి రేపు తిరుగుతాడు. నేను 23, 24 తేదీలో నేను కూడా జాయిన్ అవుతా. అందరం 27వ తేదీ నాడు గండికోట ఉత్సవాలు భారీగా రావాలని వస్తామని గట్టిగా ప్రతిజ్ఞ చేసి చెప్పాలా.